ఇండియాలో ఉన్న వాళ్ళకి ఇంటి భోజనం మీద బోరు కొడితే రెస్టారెంట్లకు వెళ్ళాలనుకుంటే ఈ రేంజ్లో మంచి మంచి రెస్టారెంట్లు కావాల్సినవి ఉంటాయి. కానీ నాలాగా ఆఫ్రికాలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమైద్ది. మన తెలంగాణలో హైదరాబాదు వాసులకు, అలాగే మన స్టీల్ నగరమైనటువంటి వైజాగ్, అలాగే మన రాష్ట్ర క్యాపిటల్ అయినటువంటి విజయవాడ, ఆ పక్కనే ఉన్న గుంటూరు, ఇట్లా ఎవరైనా సరే రెస్టారెంట్కి వెళ్ళాలనుకుంటే మంచి మంచి రెస్టారెంట్లే ఉంటాయి. బేసిక్గా బావాచి, లేదంటే ప్యారడైజు, అది కాదనుకుంటే కేఎఫ్సి, ఇది కాదనుకుంటే బాబిక్యూ. ఇంక బాబిక్యూ తర్వాత ఇంకా గల్లీకి ఇట్లాంటి హోటల్స్ ఎన్నో రోజుకి పుట్టుకొస్తానే ఉన్నాయి. రెస్టారెంట్లకి హోటల్స్కి కరువే లేదు. ఎవరైనా సరే బేసిక్గా బిర్యానీ చెప్పుకుంటారు, లేదా బాబిక్యూకి వెళ్తే ఇట్లాంటి డిఫరెంట్ స్టార్టర్స్ చెప్పుకుంటారు. అందులో మేజర్గా మనోళ్ళు మటన్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. మటన్లో డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిల్లో పాయా ఒకటి, అలాగే ఫ్రై, మటన్ ఫ్రై కానీ, లేదనుకుంటే ఇట్లా బోటీ కానీ, ఇట్లా మటన్లో చాలా వెరైటీసే ఉంటాయి. ఇక ఫిష్లు ఇట్లాంటి వాటి జోలికి వస్తే ఫిష్ ఫ్రై ఉంది. ఇంకా ఆంధ్ర సైడ్ వస్తే చెప్పే పనే లేదు, నెల్లూరు చేపల పులుసు, ఇంకా దాన్ని కొట్టేది లేదు. ఈ చేపల పులుసుతో పాటు మనకి ఇంకా కావాలనుకుంటే ప్రాన్స్ ఉన్నాయి. ఇంకా సీ ఫుడ్స్లో ఎన్నో రకాలు కాలువ చేపలు ఎన్నో ఉన్నాయి. అట్లాగే క్రాబ్ ఉంది. ఇట్లా మనకి ఎన్నో రకాల వెరైటీలు దొరుకుతాయి. పోనీ వెజిటేరియన్కి వస్తే సుబ్బయ్య గారి బుట్ట భోజనం అని, మిలిటరీ హోటల్ అని, ఇక ఎన్నెన్నో మెస్సులు ఉన్నాయి. ఈ బుట్ట భోజనం ఎంత బాగుంటుందో అందరికీ తెలిసిందే. కానీ నాలాగా ఆఫ్రికా ఖండంలో, ఇంత పెద్ద ఖండంలో ఆ చిన్న దేశం Malawi అనే దేశంలో ఉన్న క్యాపిటల్ నగరం ఇది లిలాంగ్వే అని. ఈ లిలాంగ్వే అనేది అంత పెద్ద సిటీ కాదు, అలాగని చిన్నది కాదు. ఈ లిలాంగ్వేలో మనకి మహా అయితే కేఎఫ్సి అనేది మన సైడ్ ఉండే రెస్టారెంటు. ఇది కాదనుకుంటే అంతకన్నా Kips అనేది ఈ మధ్య కొంచెం అన్ని చోట్ల దొరుకుతుంది అనమాట. ఆ రెస్టారెంట్ జోలికి వస్తే చూడండి, గట్టిగా అయితే మహా అయితే ఒక నాలుగు టేబుల్స్ ఉన్నాయి. ఇంకా రూఫ్కి వస్తే చూడండి, అప్పుడు మనకు పాత గుడిసెలు గుడిసెలు ఉంటాయి కదా, ఆ గుడిసెల్లాగా పైన ఒక రూఫ్ వేశారు. లోపలికి వెళ్ళి ఐటమ్స్ ఏమున్నాయా అని చెక్ చేస్తే ఏడేమో సమోసా ఉంది. అదేం సమోసా అంటే బీఫ్ అంట. ఇంకా అంతకు మించి ఇక్కడ పెద్ద ఐటమ్స్ ఏం లేవు. కూల్ డ్రింక్స్, ఆ పక్కన వాటరు, ఇంక ఇటు వచ్చేపాటికి కౌంటరు. ఈ హోటల్ ఎవరిదో చెప్పలేదు కాదు, ఇది పాకిస్తాన్ వాళ్ళది. Kips అనేది కంప్లీట్గా పాకిస్తాన్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నదనమాట. ఐస్ క్రీమ్ వచ్చేసి మన సూపర్ మార్కెట్లో ఎదురుండే వెన్నెల ఇట్లాంటి ఐస్ క్రీములు. ఎవరన్నా టేక్ అవే తీసుకెళ్ళాలనుకున్న వాళ్ళకు ఒక నాలుగు చైర్లు. ఇంక బయటకు వస్తే ఈ హాలు, ఇంక ఇదే రెస్టారెంట్ అనమాట. ఇక్కడ గట్టిగా అయితే ఒక పది టేబుళ్ళు, ఒక ఇరవై చైర్లు ఉంటాయి అంతే. ఇంకా ఐటమ్స్ జోలికి వస్తే మనకున్నట్టు అన్నీ దొరకవు. ఇక్కడ ఆలూ చిప్స్ ప్రతి దాంట్లో కామను. ఒక చికెన్ ఫ్రై వేస్తారు. అలాగే క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ తోటి చిన్న స్టఫింగ్ ఇస్తారు సలాడ్ లాగా. ఇంకా ఫోర్క్ నైఫ్ ఇచ్చారు. అలాగే బర్గర్ అంట. ఆ బర్గర్ చూడండి ఎట్లా ఉందో ఎండిపోయి. ఇంకా పిజ్జా మాత్రం పర్లేదు, ఇది కొంచెం మనకు సిమిలర్గా, అంటే అంత సిమిలర్గా లేదు, ఒక మాదిరిగా ఉంది. ఇదే ఇక్కడ దొరికే ఫుడ్ అనమాట. మనకులాగా అక్కడ నోరూరించి అన్ని రకాల ఐటమ్స్ మనకి ఇక్కడ దొరకవు. ఇక దొరికిన వీటితోనే సరిపెట్టుకొని మేనేజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ పిజ్జా అయితే పర్లేదు, యావరేజ్గా ఉంది, మన సైడ్ ఉన్నంత గొప్పగా లేకపోయినా. ఇదే ఆఫ్రికాలో మేము పడుతున్న ఫుడ్ పాట్లు.